Hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో నేనైతే ఈరోజు బీచ్ దగ్గరకైతే వచ్చి వచ్చాను. ఇక్కడ చూడండి, అన్ని ఫ్లెమింగో పక్షులు అనమాట. మీకు తెలిసే ఉంటుంది, Flamingos అంటే చాలా బాగుంటుంది చూడడానికి. సో కువైట్లో ఇప్పుడు చల్లగాలం కాబట్టి ఎక్కడెక్కడి నుంచో వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. కువైట్లో కూడా వలస వస్తూ ఉంటాయి, ఎన్నో వేల కిలోమీటర్లు ట్రావెల్ చేసి వస్తాయి ఇక్కడికి. సో వీటికి ఒక స్పెషల్గా ఉందన్నమాట. సో చూడండి, ఈ బీచ్ దగ్గర ఎన్ని చూపిస్తాను ఇప్పుడు, ఎన్ని వచ్చున్నాయో Flamingos. నిజంగా చూసి షాక్ అయిపోతారు. ఇన్ని Flamingos నేనైతే ఎప్పుడు ఫస్ట్ టైం అయితే చూస్తాను డైరెక్ట్గా.
ఇక్కడ దూరంగా కనిపిస్తున్నాయి చూడండి పక్షులు, చూడడానికి కొంగలు లాగానే ఉన్నాయి. కాకపోతే దూరం నుంచి జూమ్ చేసి చూస్తే ఇవేనండి ఫ్లెమింగో పక్షులు. వీటి కాళ్ళు వచ్చి పింక్ కలర్లు అయితే ఉంటాయి. ముక్కు చివరన బ్లాక్ కలర్లు అయితే కనిపిస్తూ ఉంటాయి. ముక్కు చాలా పొడవుగా అయితే ఉంటాయి. ఇవి హైట్గా కనిపిస్తాయి. సుమారుగా మూడు నుంచి నాలుగు అడుగుల హైట్లు అయితే ఈ ఫ్లెమింగో పక్షులు అయితే మనకి కనిపిస్తూ ఉన్నాయి చూడండి పొడవాటుగా. ఇవి చూడడానికి చాలా అందంగా ఉంటాయండి Flamingos. ఇవి చాలా దూరం నుంచి వలస అయితే వస్తాయి. ఎండాకాలం అయితే ఇంకా ఎక్కువగా చూడొచ్చు. ఇవి పూర్తిగా చలికాలం ఇక్కడ నుంచి వలస వెళ్ళిపోతాయి అన్నమాట. ఇవి చలికి అయితే తట్టుకోలేవు. చలికాలం నుంచి ఎక్కడైతే వెచ్చగా ఉంటాయో అక్కడికి వెళ్ళిపోతాయి ఇవి. ప్రస్తుతం అయితే కువైట్లో చలికాలం అయితే స్టార్ట్ అయిపోయింది. కొద్ది రోజులు ఇంకన్నీ ఇవి వెళ్ళిపోతాయి అన్నమాట. చూడొచ్చు ఎన్ని ఉన్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ బ్రిడ్జి మనకి కనిపిస్తుంది చూడండి, ఇది జాబ్రల్ అహ్మద్ బ్రిడ్జి అనమాట. ఇది కువైట్లో అతి పొడవైన బ్రిడ్జి. ఇది సముద్రం పైన ఇది నిర్మించారు. ఇది కువైట్లో ఉండే వాళ్ళు, మాలేకి వెళ్ళే వాళ్ళందరికీ ఇదైతే ప్రతి ఒక్కరు చూసే ఉంటారు ఈ బ్రిడ్జిని. మీరు కూడా చూసే ఉంటారు, నాకు కామెంట్ చేయండి. చూడండి ఎంత దూరం నుంచి కనిపిస్తుంది ఈ బ్రిడ్జ్, చాలా పొడవు ఉంటుంది. ఈ బ్రిడ్జ్ కూడా ఒక రికార్డ్ అయితే ఉంది. ఈ ఈ హాస్పిటల్ ఇప్పుడు ప్రస్తుతం నేనైతే మా కువైట్ మేడం కోడల్ని హాస్పిటల్కి అయితే తీసుకొచ్చాను, సభా హాస్పిటల్. ఈ హాస్పిటల్ ఆనుకొని ఈ బీచ్ అయితే ఉంది. ఇక్కడ అలలు కూడా చాలా తక్కువగా వస్తాయి, అందుకని చెప్పి ఇక్కడ ఎక్కువగా కనిపిస్తుంది Flamingos. చూడండి ఎన్ని గుంపులు గుంపులుగా ఉన్నాయో, ఈ తెల్లగా కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ ఫ్లెమింగో పక్షులు అన్నమాట. ఇవన్నీ గుంపులు గుంపులుగా అయితే వస్తాయి, ఒక్కొక్కటి రావు, అన్నీ ఒక్కసారిగా వెళ్ళిపోతాయి, ఒక్కసారిగా వస్తాయి అన్నమాట. ఇవి ఇవి చాలా ప్రత్యేకం. వీటిని చూడడానికి ఒక టూ టూరిస్ట్ మాదిరిగా ఒక కొలనైతే ఉంది కువైట్లో. వీటిని ఎప్పుడన్నా మీరు చూసి నాకు కామెంట్ చేయండి. ఇవి చూడండి, ఇవి కొంగల్లాగానే ఉన్నాయి. ఇవి ఇంకొక రకం. ఇవి ఇవి అయితే Flamingos కాదనమాట. ఇవి కొంగల్లో ఇదొక రకం. ఇవి చూడడానికి కొంచెం వెరైటీగా ఉన్నాయి చూడండి, అక్కడక్కడ కదలకుండా అలాగే నిలబడిపోయాయి. లాస్ట్ టైం నేను ఈ ప్లేస్కి వచ్చినప్పుడు ఇక్కడ అసలు వాటరే లేవు. ఆ లాస్ట్ బ్రిడ్జ్ దాకా అసలు కొంచెం కూడా ఒక చుక్క కూడా నీరే లేదు. ఇప్పుడు చూసుకుంటే వాటర్ ఉన్నాయి. ఇక్కడైతే ఈ పక్షులు అయితే కనిపించాయి అనమాట. వీటిని ఎప్పుడన్నా మీరు చూసినా నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends.